రాష్ట్ర ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలి. విశాఖలో జివో నెంబర్ రెండు కాపీలు దగ్ధం చేసిన అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాలు. రాష్ట్ర వైసీపీ ప్రభుత్వం అంగన్వాడీ ఉద్యోగుల సమ్మె అణచివేతకు ఎస్మా చట్టాన్ని ప్రయోగించడాన్ని విశాఖ అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. తక్షణమే ఈ చట్టం జీవో నెంబర్ రెండును రద్దు చేయాలని జగదాంబ సెంటర్లో జీవో కాపీలు దగ్ధం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్కేఎస్వి కుమార్ మాట్లాడుతూ అంగన్వాడీ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం జీతాలు పెంచుతామని ఇచ్చిన హామీని అమలు చేయాలని గత ఇరవై ఏడు రోజులుగా పట్టుదలగా సమ్మె చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొట్టి సచివాలయ సిబ్బందితో పని చేయించాలని భావించి విఫలం చెందింది.
అంగన్వాడీ ఉద్యోగులు గత ఇరవై ఏడు రోజుల నుంచి నిరవధిక సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ నిరవధిక సమ్మెలో వాళ్ళ న్యాయమైన డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించకుండా వాళ్ళ మీద రోజు రోజుకి వేధింపులకు గురి చేస్తూ, ఉక్కుపాదం మోపుతూ, నిర్బంధాలతోటి అరెస్టులతోటి ఆ ఉద్యమాన్ని అణగదొక్కాలని చెప్పేసి పూనుకుంటుంది. మొన్ననే ఐదవ తారీఖు లోపల అంగన్వాడీలందరూ ఉద్యోగాల్లో చేరకపోతే మిమ్మల్ని ఎందుకు ఉద్యోగాల నుంచి తొలగించకూడదు అని చెప్పి కలెక్టర్ గారు నోటీసులు ఇచ్చారు. ఈ రోజున నిన్నటికి నిన్న ఉదయం మొత్తం అంగన్వాడీలందరినీ కూడా ఎమర్జెన్సీ సర్వీసెస్ కింద, అత్యవసర సర్వీసెస్ కింద తీసుకొని వచ్చారు. ఇరవై ఆరు రోజుల తర్వాత అంగన్వాడీలు అత్యవసర సేవలోకి సేవల్లోకి వస్తారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించిందంటే ఈ ప్రభుత్వం నియమానాలని అడుగుతున్నాం. ఈ రోజున అత్యవసరం అంటే నీళ్లు, పాలు, విద్యుత్తు ఇటువంటివి, పెట్రోలు ఇటువంటివి అత్యవసరం అండి. కానీ అంగన్వాడీలు పిల్లలకి ఇచ్చేటువంటి పోషకాహారం అత్యవసరం అని చెప్పేసి ఈరోజు గుర్తించి వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించడం అంటే ఆడపిల్లల మీద పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించినట్టుగా ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉంది. జగన్మోహన్ రెడ్డి పరిపాలన తీరు చూస్తూ ఉంటే ఎమర్జెన్సీ రోజులు గుర్తు చేస్తూ ఉన్నాయి. ఏ ఒక్క ప్రజా ఉద్యమాన్ని కూడా అణిచేయాలని చెప్పి చూస్తున్నాడు తప్ప ఆ సమస్యలు పరిష్కరించాలని చూడటం లేదు. ఈ రోజు రాష్ట్రంలో కార్మికులందరూ కూడా అటు మున్సిపల్ కార్మికులు, అంగన్వాడీ వాళ్ళు, సమగ్ర శిక్షణ ఉద్యోగస్తులు, ఆశా వర్కర్లు, ఆటో కార్మికులు, ఇలాగ అన్ని తరగతుల కార్మికులు కూడా రోడ్ల మీదకి వచ్చి తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలి, నువ్వు చెప్పిన హామీలు పరిష్కరించాలి అంటే అవి అమలు చేయకుండా ఈ రోజున దాడులకు పూనుకోవడం, అరెస్టులకు పూనుకోవడం, నిర్బంధం ప్రయోగించడం, చివరికి దుర్మార్గంగా ఎస్మా చట్టాన్ని కూడా ప్రయోగించి మీ ఉద్యోగాలను తొలగిస్తాం, మీరు కనుక తొమ్మిదో తేదీ నాటికి ఉద్యోగాలు చేరకపోతే కొత్త ప్లోసులు వేసుకుంటున్నాం అని చెప్పి నోటిఫికేషన్ ఇవ్వడం, సమ్మె చేస్తున్న వాళ్ళని బెదిరించడం అంటే ఇంతకంటే నీచమైన చర్య మరొకటి ఉండదు. గవర్నమెంట్కి ఒకటే హెచ్చరిక తెలుసుకున్నాం. ఈ రోజు అఖిలపక్ష కార్మిక సంఘాల తరపున నువ్వు వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేయి, అంగన్వాడీ వాళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాయి, లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అఖిలపక్ష కార్మిక, విద్యార్థి, యువజన, మహిళా ప్రజా సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ఈ చట్టాల రద్దు కోసం, అలాగే ఏదైతే కార్మిక హక్కుల కోసం పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
జనసేన పార్టీ జెండాను ఆరవ వార్డులో ఆదివారం భీమిలి జనసేన సమన్వయకర్త డాక్టర్ సందీప్ పంచకర్ల పిఎం పాలెం చివరి బస్ స్టాప్ వద్ద ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా సందీప్ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో ప్రతి ఊరిలో జనసేన జెండా ఎగిరేలా ప్రజలు కృషి చేయాలన్నారు. అదేవిధంగా భీమిలి వ్యాప్తంగా ప్రతి వార్డులో, గ్రామంలో జనసేన జెండా రెపరెపలాడాలని, దానికి ప్రజలు అనే ఓటర్ల సహాయం ఆవశ్యకమని గుర్తు చేశారు. జనసేన ఆరవ వార్డు అధ్యక్షులు సంతోష్ నాయుడు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన సంయుక్తంగా కలిసి పోటీ చేసి విజయం తప్పనిసరిగా సాధిస్తుందని అన్నారు. ఈ సందర్భంగా ఐదు వందల బైకులతో కార్షెడ్ జంక్షన్ నుండి పీఎం పాలెం చివరి బస్టాప్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు.
అందరూ, నా పేరు సంతోష్ నాయుడు, భీమిలి నియోజకవర్గం ఆరో ఆరో వార్డు జనసేన అధ్యక్షులు. ఈరోజు మన ఆరో వార్డులో పిఎంపాలెం లాస్ట్ బస్ స్టాప్ దగ్గర జనసేన జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ఇచ్చేసిన సందీప్ గారికి స్వాగతం పలుకుంటూ, ఈరోజు ఏదైతే మనం ఈరోజు జెండా ఆవిష్కరణ చేశామో, జెండా పాతామో, రేపు ఉదయం ఇక్కడున్న ప్రజలందరూ కూడా ఏదైనా సమస్య ఉంటే ఈ చుట్టుపక్కల ప్రజలు ఇదే జెండాను పట్టుకుని మా అందరి ముందు అడగచ్చు. మీరు ఇక్కడ జెండా పాతామంటే సమస్యలు పరిష్కరిస్తామని ఒక సింబల్ అన్నమాట. ఈ ఏరియాలో జెండా ఉందంటే జన సైనికులు అందరూ అండగా ఉన్నారని వాళ్ళందరికీ తెలియజేసుకుంటూ, ఒక జనసేన జెండా అంటే జనాలకు అండగా ఉండే విధంగా ఈరోజు ఇక్కడ జెండా పాతం జరిగింది. ఈ కార్యక్రమంకి ఇచ్చేసిన మా అందరూ జన సైనికులు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
నమస్కారం అండి. ఈరోజు భీమిలి నియోజకవర్గం పిఎం పాలెం లాస్ట్ బస్ స్టాప్ ఆరో వార్డు వద్ద మా ఆరో వార్డు అధ్యక్షుడు శ్రీ సంతోష్ నాయుడు గారు, అదేవిధంగా మా కార్పొరేటర్ అభ్యర్థి పోతిన అనురాధ గారు, మా ఆరో వార్డు జనసేన పార్టీ నాయకులు మరియు మధురవాడ ప్రాంత జనసేన పార్టీ నాయకులే కాకుండా మండల నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు పోతిన మల్లయ్యపాలెం పిఎం పాలెం లాస్ట్ బస్ స్టాప్లో జనసేన పార్టీ జెండా ఆవిష్కరించడం జరిగింది. ఎక్కడైతే జనసేన పార్టీ జెండా ఉంటుందో అక్కడ ప్రజలకి ధైర్యంగా ఉంటుందని ఒక భరోసా కల్పిస్తూ ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆరో వార్డు కనుక తీసుకుంటే ఇక్కడ మన ముత్తంశెట్టి శ్రీనివాస్ గారి వారి పుత్రిక ఆరో వార్డు కార్పొరేటర్గా పోటీ చేయడం జరిగింది. ఆ సమయంలో మేము చెప్పాం, మా పోతిన అనురాధ గారు అంటే స్థానికురాలు, ఇక్కడే మీకు అందుబాటులో ఉంటారు, ఇక్కడే పుట్టి పెరిగారు అని చెప్పి అన్నప్పుడు వాళ్ళు వైసీపీ వాళ్ళ నుంచి వాళ్ళు ఒకటే మాట చెప్పారు, గెలిచిన మూడు నెలల లోపు ఇక్కడ మేము ఒక సొంత ఇల్లు కొనుక్కుని ఇక్కడే మీకు అందుబాటులో ఉంటారని చెప్పన్నారు. మరి ఈ రోజు వరకు కూడా కార్పొరేటర్ గారు ఏ రోజు ప్రజలకు అందుబాటులో లేని పరిస్థితి. నిన్న కాక మొన్న మన మున్సిపల్ కార్మికులు వాళ్ళ జీతభత్యాల కోసం, వాళ్ళకి రావాల్సిన హక్కుల కోసం పోరాటం చేస్తూ ఉంటే ఆ సందర్భంలో మరి మా జనసేన పార్టీ నాయకులు వాళ్ళకి మద్దతుగా వెళ్ళిన సందర్భంలో మరి వైసీపీ నాయకులు వచ్చి కొంతమంది జనసేన పార్టీ నాయకులు కానివ్వండి, మున్సిపల్ వర్కర్లు కానివ్వండి, వాళ్ళని కించపరిచే విధంగా వాళ్ళతో గొడవ పెట్టుకునే విధంగా ప్రయత్నించారు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ముందు ఏదైతే మీరు కార్పొరేటర్గా గెలిచారో ఆవిడని రమ్మనండి, సంఘీభావం తెలపమనండి. ఎందుకంటే అంగన్వాడీలు ధర్నా చేస్తున్నారు, ఆశా వర్కర్లు ధర్నా చేస్తున్నారు, సర్వశిక్ష అభియాన్ వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు, మున్సిపల్ కార్మికులు ధర్నా చేస్తున్నారు. ఇంతమంది ధర్నాలు చేస్తున్నప్పుడు మరి స్థానికంగా కార్పొరేటర్ అన్నప్పుడు మున్సిపల్గా ఎంప్లాయీస్ పని చేసే వాళ్ళకి వాళ్ళకి ఒక భరోసా కల్పించాలి. అలా కాకుండా పోలీసులతో నెట్టివేసి వాళ్ళు లాక్కెళ్ళిపోతూ దాన్ని మేము సమర్థిస్తామంటే ఇది పోతుల మల్లయ్య పాలెమా, ప్రియాంక ముత్తంశెట్టి పాలెమా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే దీన్ని పోతుల మల్లయ్య పాలెంగా మాత్రమే ఉంచండి. మీ స్థానికతను కోల్పోయి, మీ ఉనికిని కోల్పోయి, ఒక మంత్రిగా, మాజీ మంత్రి గారి కూతురు కాబట్టి లేదా ఎమ్మెల్యే గారి కూతురు కాబట్టి ఆవిడకు ఊడుగం చేస్తామంటే కనుక పోతిన మల్లయ్య పాలెం కాస్త ప్రియాంక ముత్తంశెట్టి పాలెం కింద మారిపోయే పరిస్థితి ఉంది ఇప్పటికే. కాబట్టి మేము మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నాం, స్థానికంగా ఉండే జనసేన పార్టీ నాయకులు కానివ్వండి, స్థానిక ఏ పార్టీలో ఉన్న నాయకులైనా సరే ముందు మన ప్రాంత అభివృద్ధి మనకు ముఖ్యం, ఆ తర్వాతే కానీ ఇతర పార్టీ నాయకులు. ఈ రోజు మరి అవంతి గారు ఇక్కడి నుంచి గతంలో పోటీ చేశారు, తర్వాత అనకాపల్లికి వెళ్ళిపోయారు, మళ్ళీ ఇక్కడ పోటీ చేశారు, రేపు మళ్ళీ పోటీ చేస్తారనే నమ్మకం మీకుందా? అసలు టికెట్ ఇస్తారనే నమ్మకం ఆయనకన్నా ఉందా? ఇతర పార్టీల వైపు చూస్తున్న వ్యక్తి కోసం స్థానికంగా ఉండే మీరు మన మధ్య ఇక్కడ ఉండే ప్రజల మధ్య గొడవలు పడద్దు. దయచేసి స్థానికంగా మీకున్న సమస్యల్ని అన్ని పార్టీలు కలిపి మనం పరిష్కరించుకుందాం, ప్రజలకి మంచి పరిపాలన అందిద్దాం. ఎందుకంటే ఎక్కువ రోజులు లేదు, ఇంకొక వంద రోజుల్లో జనసేన టీడీపీ ప్రభుత్వం స్థాపించబోతున్నాం. దానిలో గెలిచే మొదటి ప్రాంతం మన భీమిలి కాన్స్టిట్యున్సీ మేము బలంగా చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఓడిపోయినప్పటికీ కూడా పాతిక వేల ఓట్లు వేసిన మా జన మా ఓటు మా ప్రజలకి మేము ఐదేళ్లుగా అందుబాటులో ఉన్నాం. ఓడిపోయిన మా వ్యక్తులు మేమే ఐదేళ్లుగా అందుబాటులో ఉన్నప్పుడు గెలిచిన అవంతి గారు ఎన్నిసార్లు వచ్చారు, ఇక్కడ కార్పొరేటర్గా గెలిచిన వారి పుత్రిక ఎన్నిసార్లు వచ్చినా మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈసారి ఎవరైతే బలంగా నిలబడ్డారో, అందుబాటులో ఉన్నారో వాళ్ళని ప్రజలు ఎంచుకుంటారని చెప్పి బలంగా నమ్ముతూ, ముఖ్యంగా జీవో నెంబర్ ఐదు వందల five five twelve G O number G O number five ట్వెల్వ్ని ఏదైతే ఈ భూ కబ్జాల కోసం తీసుకొచ్చిన జీవో ఉందో అది ప్రతి అపార్ట్మెంట్కి వెళ్తాం, ప్రతి ఉద్యోగస్తుడికి వివరిస్తాం, ప్రతి పెన్షనర్కి మేము వివరిస్తాం.
Pendurthi Sai Vahini flats owners association సర్వసభ్య సమావేశం ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం జరిగింది. ఈ సందర్భంగా కార్యవర్గ సభ్యులైన పి శ్రీనివాసరావు, వి త్రినాథరావు, రేణుక, బాలమురళీకృష్ణ మాట్లాడుతూ రెండు వేల మూడు ముందు తర్వాత కూడా జన చైతన్య హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వారి నుంచి ఫ్లాట్స్ ప్రాపర్ రిజిస్ట్రేషన్తో కొనుగోలు చేశామని తెలియజేశారు. తదుపరి రెండు వేల పది సంవత్సరంలో ఫ్లాట్స్ ఓనర్స్ అందరూ కలిసి Pendurthi Sai Vahini flats owners society అని పేరుతో సొసైటీ రిజిస్ట్రేషన్ చేయబడినదని తెలియజేశారు. అయితే కొంతమంది వ్యక్తులు వచ్చి మా తాతలు తండ్రులు అమ్మలేదని గొడవ చేస్తూ ఫ్లాట్స్లో ఉన్నటువంటి వారిని ఇబ్బంది పెడుతున్నారని తెలియజేశారు. అన్ని విధాలుగా ఫ్లాట్ ఓనర్స్కి ల్యాండ్ టైటిల్ ఉన్నప్పటికీ ఎం ప్రసాద్, కె రమేష్ మమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. వీరి దాటికి తట్టుకోలేక సొసైటీ డిస్ట్రిక్ట్ కోర్టులో రెండు వేల పద్దెనిమిదిలో కేసు ఫైల్ చేయగా పర్మనెంట్ ఇంజెక్షన్ ఆర్డర్ ఇచ్చినప్పటికీ మా యొక్క స్థలాలను కబ్జా చేయాలని ఎం ప్రసాద్, కె రమేష్ ప్రయత్నిస్తున్నారని, మేము మా ప్లాట్స్కి ఫెన్సింగ్ వేసుకున్నప్పటికీ కూడా వాటిని తొలగించి కబ్జాదారులు ముళ్ల కంచెలతో మూసివేశారని, ఈ యొక్క విషయాన్ని పలుమార్లు పెందుర్తి పోలీస్ స్టేషన్లో తెలియపరిచిన ఫలితం లేదని వాపోయారు. అందువలన మీడియా మిత్రుల ద్వారా పోలీసు వారికి, ప్రభుత్వ అధికారులకు, గ్రామ పెద్దలకు మా యొక్క సమస్యలను తెలియపరచాలని ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగినదని, ఈ పత్రికా ప్రకటన ద్వారానైనా మాకు అందరి సహాయ సహకారాలు అందించి కబ్జాదారుల నుండి వారికి వారి యొక్క స్థలాలకు తగు రక్షణ కల్పించవలసిందిగా మీడియా ద్వారా కోరారు.
పెందుర్తి దగ్గరలో ఉన్నటువంటి సాయివాహిని లేఅవుట్లోని ఉన్నటువంటి సమస్య, హైవే రోడ్డు వచ్చింది మాకు అనేసి ఆనందపడే లోపే దుఃఖం కూడా అదే సమయంలో వచ్చింది. హైవే రోడ్డుతో పాటు కబ్జాదారులు కూడా వచ్చి మాటిమాటికి మమ్మల్ని మేము చేసుకున్నటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలను అడ్డగించడం, మా యొక్క ఫ్లాట్స్కి అడ్డగా కంచి వేయటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దయచేసి స్థానిక ఎమ్మెల్యే గారు లేదా స్థానిక రాజకీయ నాయకులు, ఈ యొక్క గ్రామ పెద్దలందరూ కూడా పెద్ద మనసు చేసుకొని స్వచ్ఛందంగా వచ్చి ఈ యొక్క ప్రాబ్లమ్ సాల్వ్ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కూడా కోరుచున్నాం. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. రూపాయి రూపాయి కోడేసుకొని ఒక ఇరవై సంవత్సరాల క్రితం కొనుగోలు చేసినటువంటి భూములపైన అజమాయిషీ ఆధిపత్యం చేయాలని కొంతమంది పెద్దల అండదండలతో చూసి మా మధ్య మా మీద దాడి చేయడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. ఈ యొక్క సమస్యను మీరు దయచేసి క్లియర్ చేస్తారనేసి కోరుచున్నాం.
అయిపోయి రిజిస్ట్రేషన్లు కూడా అయ్యాయి. కొన్ని ఫ్లాట్స్ అవ్వాల్సి వచ్చింది, అవి పెండింగ్లో ఉన్నాయి. దీనికి ముఖ్య కారణంగా ఏంటంటే మేము చెప్పేది, మా ఫ్లాట్ ఓనర్స్ అందరూ బాధపడుతుంది ఏంటంటే, మేము ఇక్కడ మా ఫ్లాట్స్లో ఏదో ఒక కార్యక్రమం డెవలప్మెంట్ చేసుకోవడానికి మేము ముందుకు వస్తున్నాం. వాళ్ళు అది జరగకుండా అడ్డుపడుతున్నారు. అలాగే అడ్డుపడకుండా మీరు సహాయం చేయాలని వీడియో ద్వారా పోలీసు కమిషనర్ గారికి మరియు పెందుర్తి పోలీస్ స్టేషన్ సిఐ గారికి, ఎస్ఐ గారికి అందరికి కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్కి తెలియజేస్తున్నాను. కలెక్టర్ గారికి ఆల్రెడీ స్పందనలో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీదే రెస్పాండ్ అయ్యి మాకు సిఐ గారిని, ఎస్ఐ గారిని చెప్పారు. ఎస్ఐ గారు ప్రత్యేకంగా మా ఫ్లాట్లోకి వచ్చి మాకు సెక్యూర్ ఇచ్చారు. సెక్యూర్ ఇచ్చి వాళ్ళకి వార్నింగ్ కూడా ఇచ్చారు. మీరు ఆ ఫ్లాట్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో అటు వెళ్ళకూడదు మీరు అని చెప్పి వార్నింగ్ ఇస్తారు, రావడం అనేసారు. అదే మళ్ళీ రిపీట్ చేస్తున్నాను నేను, అదే ఆ వల్ల ఇది జరిగిందని చెప్పాము. Thank you, thank you very much. Good afternoon అండి. Pendurthi Sai Vahini flat owners association executive committee members మరియు ఫ్లాట్ ఓనర్స్ అందరం ఈరోజు మా సైట్లో గ్యాదర్ అయ్యాం. మేము మీటింగు ప్లస్ పిక్నిక్ లాగా పెట్టుకున్నామండి. అయితే గత కొన్ని సంవత్సరాల్లో అయింది మేము ఫ్లాట్స్ ఇక్కడ తీసుకుని. Two thousand twenty two thousand twenty three plus two thousand four తర్వాత టూ థౌజండ్ ఫైవ్ సిక్స్ అలాగా మేము జన చైతన్య హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వారి దగ్గర ఫ్లాట్స్ కొనుక్కోవడం జరిగింది. అయితే ఇప్పటికీ మాకు ట్వంటీ ఇయర్స్ దగ్గర అయిపోయింది మా ఫ్లాట్స్ తీసుకొని. గత రెండు సంవత్సరాల నుండి మాకు ఇక్కడ ఈ రైతులని చెప్పి కొంతమంది వచ్చి మా తాత ముత్తాతలు ఇక్కడ సైట్లు కొన్ని అమ్మలేదు అని చెప్పి మాకు వచ్చి మమ్మల్ని ఇబ్బందులు చేస్తున్నారు. ఆ ఇబ్బందుల కారణంగా మా ఓనర్స్ అందరం కూడా చాలా సఫర్ అవుతున్నాం. అయితే మేము ఏ రోజు ఏమి మా డా మా ఫ్లాట్స్లో డెవలప్మెంట్ చేసుకున్న ఏమి కార్యక్రమాలు చేసుకున్నా అడ్డు అడ్డు పెడుతున్నారు. దానికి మేము స్పందనలో కంప్లైంట్ ఇచ్చాం కలెక్టర్ గారికి, అలాగే పెందుర్తి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం. వాళ్ళు సిఐ గారు తర్వాత ఎస్ఐ గారు దాని మీద స్పందించి మాకు పోలీస్ స్టేషన్కి పిలిచారు, మేము వెళ్ళాం. అలాగే ఆ ఎం ప్రసాద్, కె రమేష్ అనే ఈ ఇద్దరు వ్యక్తులను కూడా పిలిపించారు. పిలిపించి వాళ్ళని మందలించారు. మందలించి వాళ్ళు వార్నింగ్ కూడా ఇచ్చారు, వీళ్ళ ఫ్లాట్స్లో మీరు ఎటువంటి ఏమైనా అసంఘిక కార్యక్రమాలు కానీ ఇంకెలాంటివి ఏమైనా చేస్తే మాత్రం మిమ్మల్ని జైల్లో పెట్టవలసి వస్తుంది అని చెప్పి వార్నింగ్ ఇచ్చారు. వార్నింగ్ ఇచ్చిన తర్వాత మా ఫ్లాట్స్ లోపలికి వాళ్ళు ఎంట్రీ అవ్వడం మానేశారు. ఒక టూ త్రీ మంత్స్ ఆగి మరలా వాళ్ళు ఏం చేశారంటే మాకు మా అప్రోచ్ రోడ్స్కి ఆక్యుపై చేసి దానికి ముళ్ళ కంచితో కవర్ చేసేశారు. మేము రాకుండా కవర్ చేసి మమ్మల్ని ఇబ్బందులు చేశారు. ఇబ్బందులు చేస్తే మేము మళ్ళీ కంచెలు తీసేయటం, మళ్ళీ వేసుకో వాళ్ళు వేయటం, అలాగే ఈ రాదంతం అంతా ఒక త్రీ టూ ఇయర్స్ నుండి జరుగుతుంది. తర్వాత మేమేమైనా వాళ్ళతో మాట్లాడితే మాపై దౌర్జన్యం చేయడం, అటాక్ చేయడం చేస్తున్నారు. దీని మూలంగా మేము ముఖ్యంగా ఏం చెప్ చెప్తుంది ఏంటంటే మేము ప్రతి ఎంప్లాయీస్ అండి, తర్వాత ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, అందరూ ఉన్నారు. కష్టపడి రూపాయి రూపాయి దాచుకొని ఫ్లాట్స్ కొనుక్కున్నాం. మధ్యలో ఇరవై సంవత్సరాల తర్వాత ఇలాంటి ఇబ్బందులు రాగానే అందరూ సఫర్ అవుతున్నాం, బాధపడుతున్నాం. ఏంటి ఇలాగా తీసుకొని ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అమ్ముకుందామని అంటే వాళ్ళు కొనుక్కునేవాడి దగ్గరికి వెళ్ళి మీరు అవి అమ్ముకో కొనకండి, అవి ప్రాబ్లం ఉన్నాయి, అవి రిజిస్ట్రేషన్లు అవ్వలేదు అని వాళ్ళకి ఏదో ఏదో వేరే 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 విధంగా చెప్పి వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళని కొనకుండా చేస్తున్నారు. అయితే మా ఫ్లాట్స్ ఆల్రెడీ మా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్లాట్స్ అంటే.
ఏళ్ల తరబడి రాజ్యాంగపరమైన హక్కులు కలిగి ఉన్న తమకు గిరిజన సంఘాల నాయకులు, ట్రైబల్ వెల్ఫేర్ అధికారుల ద్వంద్వ వైఖరి సందర్భంగా నేటికి ఎటువంటి లబ్ధి పొందలేకపోతున్నామని, ప్రభుత్వం తక్షణమే తమకు శాశ్వత పరిహారం చూపకపోతే చివరికి బలవన్మరణమే శరణ్యమని అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పెదగంగవరం రైతులు ఆర్తనాదం చేశారు. మండల కేంద్రం దేవరాపల్లికి సమీపంలో ఉన్న పెదగంగవరం శ్రీరామ రైతు సంక్షేమ సంఘం నాయకులు, రైతులు శనివారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. పద్దెనిమిది వందల నలభై ఏడు నుంచి పెదగంగవరం ప్రాంతంలో నివాసం ఉంటూ తమ భూములపై సర్వ హక్కులు కలిగి ఉన్న ఒకటి బై డెబ్బై చట్టాన్ని అడ్డం పెట్టుకుని గిరిజనేతరులమంటూ తమకు దక్కవలసిన ఆధారాలను దక్కనివ్వకుండా నాటి నుంచి నేటి వరకు అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు మారుతున్నాయి, ఉన్నతాధికారులు బదిలీ అవుతున్నారు తప్ప తమను పట్టించుకోకపోవడం శోచనీయమని రైతులు విచారం వ్యక్తం చేశారు. తమ హక్కులను కోల్పోతున్నామన్న భయంతో లక్షలాది రూపాయలు వెచ్చించి కోర్టుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరగడం తప్ప తమకు న్యాయం జరగలేదన్నారు. ఈ కార్యక్రమంలో కోటాన అక్కునాయుడు, తోట దేముడు, కొట్టాన రాము, మిడతాడ శ్రీను, ద్వారపురెడ్డి అప్పలనాయుడు, గవిరెడ్డి దేవుళ్ళు తదితరులు పాల్గొన్నారు.
అల్లూరి జిల్లా అనంతగిరి మండలం పెదగంగవరం గ్రామానికి చెందినటువంటి రైతులందరం కూడా ఈరోజు అనేక సంవత్సరాలుగా మా తాత ముత్తాతల నుంచి పోరాటాలు చేస్తూనే ఉన్నాం. రాజ్యాంగం కల్పించినటువంటి ఏ హక్కు మాకు ఈరోజు వరకు మాకు ఇచ్చినటువంటి హక్కులను కూడా ప్రభుత్వ అధికారులు కాలరాస్తున్నారు. ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అని పేరుతో ట్రైబల్కే మేము అనుకూలంగా ఉంటామని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్తో మాకు ఏ విధమైనటువంటి గొడవలు కానీ ఏ రకమైనటువంటి బాధలు లేవు. ఎక్కడి నుంచో వచ్చినటువంటి వాళ్ళు మాత్రమే ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి ఇన్ని హక్కులు మీకు చెప్పినటువంటి ఇవన్నీ కూడా ఇన్ని హక్కులు ఆధారాలు ఉన్న మా సమస్యను ప్రభుత్వాలు దృష్టికి వెళ్ళడంలో విఫలమవుతున్నాం. కాబట్టి ప్రభుత్వాలు కూడా ఈ అధికారులు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఈరోజు అల్లూరు జిల్లా అయిన తర్వాత ఇంకా మా మీద వేధింపులు ఎక్కువయ్యాయి. మరి ఈరోజు ఇక్కడ బతకాలా చావా రేవా తెలుసుకునే పరిస్థితుల్లో మేము అందరం ఉన్నాం. కాబట్టి ఒక ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్కి ఒక తప్పుడు నిర్ణయాలు తీసుకొని ఆ స్థానంలో ఉండి కూడా మా గ్రామం గురించి ఆలోచించక తప్పుడు నిర్ణయాలు తీసుకున్నారు. అధికారులు కూడా అదే నిర్ణయాన్ని అమలుపరచడానికి ఉన్నారు. కాబట్టి ఈ సమస్య కనుక తేలకపోతే రెండు మూడు రోజులు మేము సామరస్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వస్తే ఈ సమస్య తేలుతుందనేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో విశ్వాసం మీద నమ్మకంతో మేము ఉన్నాం. కాబట్టి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారే ఇక్కడికి వస్తే మా ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. లేదు ఇప్పటికీ కూడా తప్పుడుగా అధికారులు మళ్ళీ పై స్థాయికి తప్పుడు రిపోర్టులు పంపించినట్లయితే మూడు రోజులు సామరస్యంగా చేసి నాలుగో రోజు నుంచి ఈ ఉద్యమం తీవ్ర స్థాయిలో చేరుస్తాము. మేము ఇక్కడ చనిపోవడానికి కూడా మీ అందరు రైతులు నిర్ణయించుకునే ఈరోజు ఉన్నాము. మీ అందరం ఒకటే మాట, మేము బతకడానికి ఇక్కడ అవకాశం లేనప్పుడు మేము రైతులుగా అరెకరా ఎకరా మాకు పూర్వం తరతరాలకు వచ్చినటువంటి ఆస్తుల్ని కూడా కాదన్నప్పుడు మేము ఎందుకు బతకాలి అనేటటువంటి నిర్ణయానికి వచ్చాం. కాబట్టి ఈ రామాలయం ఏదైతే ఉందో దీని వెనక రామాలయం ఉంది. ఈ రామాలయంలో ఈరోజు దేవుడికి సమర్పించుకుని భజన కార్యక్రమం చేసుకున్న తర్వాత ఈ రామాలయంలోనే మా జీవితాలని ఈ సమస్య పరిష్కారం కాకపోతే చనిపోవాలని నిర్ణయించుకొని దానికి సిద్ధంగా ఉన్నాం. మేము అందరం కూడా దానికి కట్టుబడి ఈ నిర్ణయాన్ని తీసుకో తీసుకున్నామని తెలియజేస్తూ దీని మీద ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని కూడా వినయపూర్వకంగా కోరుచున్నాం.
క్రీడాకారులకు వైకాపా ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందని నగర వైకాపా ప్రధాన కార్యదర్శి శరగడం పత్నీరావు అన్నారు. ఆదివారం ఉదయం అరవైవ వార్డు పరిధిలో గల గుల్లలపాలెం జీవీఎంసీ క్రీడా మైదానంలో స్థానికంగా నివాసం ఉంటూ బాక్సింగ్ పోటీలలో అంతర్జాతీయ, జాతీయ స్థాయిలో మహిళా బాక్సింగ్ పోటీలలో స్వర్ణ, రజక, కాంస్య పలు మెడల్స్ను పొందిన బి కల్పితారెడ్డి, హర్షితారెడ్డి చిన్ననాటి నుంచి బాక్సింగ్ సరైన తర్ఫీదు పొంది సుమారు ఏడు రాష్ట్రాలలో గుజరాత్, ఛత్తీస్గఢ్, ఢిల్లీ, మహారాష్ట్ర, హర్యానా తదితర రాష్ట్రాలతో పాటు అంతర్జాతీయ నేపాల్లో కూడా పోటీల్లో పాల్గొని స్వర్ణ పతకం సాధించిన వీరి ఇరువురిని ఆదివారం శ్రీహరిపురం క్రీడా మైదానంలో నగర వైకాపా ప్రధాన కార్యదర్శి శరగడం పత్నీరావు పుష్పగుచ్చాలిచ్చి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడల్లో ఉత్సాహం కలిగిన వారందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారని, ఆయన క్రీడలకు ప్రథమ స్థానాన్ని కల్పించి క్రీడాకారుల్లో మరింత ఉత్సాహాన్ని కల్పిస్తున్నారని, గతంలో స్థానికంగా శ్రీహరిపురం నివాసం ఉంటున్న కోరుకొండ అరుణ క్రీడాకారునికి కూడా గతంలో నా ఆధ్వర్యంలో సన్మానించానని, ఆమెకు వైకాపా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఉద్యోగంతో పాటు నివాసానికి అనువైన స్థలాన్ని కూడా కేటాయించారని, ముఖ్యంగా యువత వివిధ క్రీడా పోటీలలో మరింత రాణింపుగా ఉండాలని, దానికి అనుగుణంగా భారతదేశ ఖ్యాతిని మరింత పేరు ప్రఖ్యాతలు గాంచే విధంగా క్రీడాకారులు కృషి చేయాలని ఆయన కోరారు.
నా పేరు హర్షితారెడ్డి. నేను మల్కాపురంలో స్టే చేస్తున్నాను. నేను బాక్సింగ్ ఇంటర్నేషనల్ ఆడాను, ఇంకా కిక్ బాక్సింగ్ ఇంటర్నేషనల్ ఆడాను. కిక్ బాక్సింగ్ ఇంటర్నేషనల్లో సెకండ్ మెడల్, ఇంకా ఖేలో ఇండియా కూడా నాకు ఫస్ట్ మెడల్ ఉంది. ఇంకా నాకు ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు సన్మానం చేశారు, పత్నిరావు గారు. ఇంకా వాళ్ళు మాకు హామీ ఇచ్చారు, మాకు జాబ్ ఇంకా ఏమైనా ఉంటే మాకు రిక్వెస్ట్ చేస్తానని. ఇంకా మేమైతే నమ్ముతున్నాం వాళ్ళు మాకు ఇస్తారని. ఇంకా వాళ్ళు మాకు చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, ముందు ముందు ఇంకా ఆడండి, మేము ఫైనాన్షియల్గా ఎలాగైనా సపోర్ట్ చేస్తాం మీకు అనేసి హామీ ఇచ్చారు. సో వాళ్ళకి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకా మా కోచ్ కూడా, మా కోచ్ మాకు ఎంతో సపోర్ట్ చేశారు. ఇంకా మా కోచ్ మాకు డైలీ ప్రాక్టీస్ చెప్పడం వల్ల మేము ఇంకా బెనిఫిట్గా బాగా చేస్తున్నాం ప్రాక్టీస్. మా సార్ ఫస్ట్ వెంకటేశ్వర్ గారు, I Venkateshwar sir గారు, ఇంకా కిక్ బాక్సింగ్లో ఆనంద్ బాలు సార్ గారు, అందరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను మనస్ఫూర్తిగా.
తండ్రి పేరు తండ్రి పేరు చెప్పు.
మా తండ్రి పేరు హేమారెడ్డి, మా డాడీ లేబర్. సో మాకు ఫైనాన్షియల్గా.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఆడుదాం ఆట కార్యక్రమం నిర్వహించారు. అదే భాగంగా తిరునాథపురంలో ఉంటున్న హేమారెడ్డి, అశ్వితరెడ్డి, కల్పితరెడ్డి వీళ్ళిద్దరు కూడా గోల్డ్ మెడల్ సాధించారు. గుజరాత్, ఛత్తీస్గఢ్, ఢిల్లీ, హర్యానా, చాలా చాలా నేపాల్, మొత్తం అన్ని స్టేట్లో కూడా వీళ్ళు పథకాలు సాధించారు. మరి రాష్ట్ర ప్రభుత్వం మన శ్రీహరిపురంలో కోరుకొండ అరుణ అనే అమ్మాయిని ఇలాగే సత్కరించాను. ఒక నెల రోజుల్లోనే ముఖ్యమంత్రి గారు వాళ్ళకి ఒక ల్యాండ్ ఇవ్వడం, అలాగే ఒక టీచర్గా చేయడం, ఆ అమ్మాయిని ఒక ఉపాధిగా చూపించి ఈ రోజు ఆ అమ్మాయిని కూడా చాలా అందం ఎక్కించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే వీళ్ళు కూడా మరి పార్టీ గుర్తిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళకి న్యాయం జరిగే జరుగుతుంది. ఇంకొక విషయం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నా అది తూచా తప్పకుండా నిర్ణయిస్తారు. మరి వీళ్ళిద్దరు కూడా నేను ఈ ఈ యొక్క గ్రామంలోనే ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గం ఉండడం వల్ల నేను వాళ్ళందరూ కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలు, ఆడపిల్లలు వీళ్ళు వెళ్ళి మళ్ళీ వేరే స్టేట్కి వెళ్ళి పథకాలు సాధించడం చాలా మన ప్రాంతానికే అది అదృష్టకరం. ఎందుకంటే ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు, కానీ ఈ పిల్లలిద్దరు కూడా అనేక స్టేట్లకు వెళ్ళి ఈ పథకాలు సాధించుకోవడం చాలా సంతోషంగా నేను భావిస్తూ ఈ పిల్లలిద్దరిని కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇలాంటి వాళ్ళు ఉండడం చాలా మనకి మంచిది. ఎందుకంటే వీళ్ళు కూడా ఇంకా స్థాయికి వెళ్ళాలని నేను కోరుకుంటూ, మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున వీళ్ళిద్దరు కూడా ఏదో జాబ్ కానీ ఏదో వచ్చే ప్రయత్నం మేము చేస్తాం, అది కన్ఫామ్గా తగులుతుంది. ఎందుకంటే అరుణ శ్రీహరిపురంలో ఉన్న కోరుకొండ అరుణని ఇలాగే సత్కరించాను, ఈ వాళ్ళు కూడా న్యాయం చేసే విధంగా ముఖ్యమంత్రి గారు చేస్తారు. మరి మీరందరూ కూడా ఇలాంటి వాళ్ళకి ప్రోత్సహించి సహకరించాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను.
మంత్రులు ఉన్నారు. ఏం తమ్ముళ్ళు, ఎవడైనా ఒక్కడైనా సమర్థమైన మంత్రులు ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. కానీ ఒక పాలసీ పెట్టాడు, ప్రతి ఒక్క మంత్రి, ప్రతి ఒక్క ఎమ్మెల్యే మనల్ని తిట్టాలి. మీరు చూస్తే వైసీపీలో భూ బూతు రత్న అయితే ఎమ్మెల్యే టికెట్, బూతు సామ్రాట్ అయితే వాడికి మంత్రి పదవి. ముందు నన్ను తిట్టాలి, పవన్ కళ్యాణ్ తిట్టాలి, లోకేష్ తిట్టాలి, అప్పుడే వీళ్ళకి మంత్రి పదవులు, అప్పుడే ఎమ్మెల్యే సీట్లు, అప్పుడే ఎంపీ సీట్లు. ఇది ఎక్కడ సౌభాగ్యం అని అడుగుతున్నా. డయాఫామ్ వాల్ అంటే తెలియని వ్యక్తి ఓకే, హుషారుగా ఉన్నారు మీరు. డయాఫామ్ వాల్ అంటే తెలియని వ్యక్తి ఇరిగేషన్ శాఖ మంత్రి, పెట్టుబడులంటే కోడిగుడ్డు అనే వ్యక్తి IT మంత్రి, ధాన్యానికి సంచులు ఇవ్వలేని మంత్రి పౌర సరఫరాల మంత్రి, కోర్టు ఫైలు లేపేవాడు వ్యవసాయ శాఖ మంత్రి, గనులు మింగేసేవాడు గనుల శాఖ మంత్రి, క్లబ్బుల్లో డ్యాన్సులు వేసే ఆవిడ మహిళా సంక్షేమం కోసం మాట్లాడుతుంది. ఏం తమ్ముళ్ళు, అర్థమైందా మీకు ఇప్పటికైనా వీళ్ళ యొక్క వేషాలు? వీళ్ళ పెట్టుకొని మనం అంతా కూడా రాజకీయం చేయాల్సి వస్తా ఉంది.